మొందా తుఫాన్ పై కలెక్టరేట్లో మీడియాతో మాట్లాడిన జిల్లా కలెక్టర్ డికే బాలాజీ గారు.
అందరికీ నమస్కారం. నా పేరు పద్మావతి శ్రీదేవి. నేను నెల్లూరు జిల్లా కావలి నుంచి మాట్లాడుతున్నాను. మోడీజీ, దయచేసి శత్రు దుర్భేద్యమైన శ్రీకృష్ణదేవరాయల వారు కట్టించిన ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లాలోని ఉదయగిరి కోటని కాపాడండి. దయచేసి చారిత్రాత్మకమైన ఈ కట్టడాన్ని కేవలం మన పర్యాటకులకు సందర్శించేందుకు మాత్రమే వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా అక్కడ ఎవ్వరూ అడుగు పెట్టలేనటువంటి ఆ కోటని దర్శించాలనే కోరికతో నేను గతంలో వెళ్ళటం జరిగితే అక్కడ అమ్మ పైన ఏమీ లేవు, అంతా అడవి, సింహాలు, పులులు, చాలా డేంజర్, వెళ్ళటానికి లేదన్నారు. భయపడిపోయి వెనక్కి తిరిగి వచ్చేసా. అయితే 2-3 రోజుల క్రితం ఒంగోలుకు సంబంధించిన గుర్రం సత్యనారాయణ అనే అతను తన మిత్ర బృందంతో అక్కడ చూడాలనే ఉద్దేశంతో పర్యాటకులుగా వెళ్తే కొంతమంది పైన మసీదు ఉంది, అది రొట్టెల పండగ అప్పుడు మాత్రమే ఓపెన్ చేస్తారు, మీరు వెళ్ళటానికి వీల్లేదని ఆపారని, మరో ఎలాగైనా వెళ్ళాలనే ఉద్దేశంతో కొండకి ఈ వైపు నుంచి వెళ్ళటానికి ట్రై చేస్తే అక్కడ పైన చర్చిలు ఉన్నాయి, అక్కడ వెళ్ళటానికి వీల్లేదు, ఆ చర్చిల వాళ్ళ అనుమతి కావాలి, మీరెందుకు వెళ్తున్నారు అని బెదరగొట్టారని అతను ఉదయం నాకు ఫోన్ చేసి ఏంటక్క ఇది నిజమా అని అడిగితే నేను కూడా ఆశ్చర్యపోయా. దయచేసి ఎంతో ఘన చరిత్ర కలిగిన రాయలవారి కట్టడం ఆ ఉదయగిరి కోట శత్రు దుర్భేద్యమైంది. అందులో అనేక సొరంగ మార్గాలు ఉన్నాయని, అందులో ఒకటి శ్రీవారిని దర్శించుకోవటానికి సొరంగ మార్గం. అది ఉదయగిరి కోట నుంచి శ్రీవారి దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ విజయనగరం వెళ్ళటానికి కూడా ఒక సొరంగ మార్గం, కర్ణాటక వెళ్ళటానికి ఒక సొరంగ మార్గం, రాణుల అంతఃపురానికి వెళ్ళటానికి ఒక సొరంగ మార్గం ఏర్పాటు చేసుకున్నారని, కొండపైన అంతా కూడా చుట్టూ కోట మాత్రమే, చుట్టూ కట్టిన ఆ కట్టడమే, అసలు కోట అంతా గదులంతా కూడా కొండ లోపల ఉన్నాయి, కొండ కింద కొండ లోపల అంతా కూడా అంతర్భాగంలో గదులుగా ఏర్పాటు చేసి ఉన్నారని, అందులో నిధి నిక్షేపాలు ఉన్నాయని చారిత్రాత్మకంగా చదువుకున్నాం, విన్నాం, యూట్యూబుల్లో శాసనాలు కూడా చూసున్నాం. కానీ అక్కడికి ఎవరు వెళ్ళటానికి వీల్లేదు అని ముందుగానే కొంతమంది పనిగట్టుకొని బెదరగొట్టడంలో గల ఆంతర్యం ఏంటి? అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయని కూడా విన్నాం. దయచేసి మోడీజీ ఆ ఉదయగిరి కోటని కాపాడండి, ఒక పర్యాటక కేంద్రంగా నెలకొల్పమని మరీ మరీ వేడుకుంటున్నాను. మతపరమైన కట్టడాలు ఏ మతమైనా సరే, అది హిందూ, ముస్లిం, క్రైస్తవ ఏ మతమైన కట్టడాలు ఉన్నా కూడా ఒక్క శ్రీకృష్ణదేవరాయలు వారు కట్టిన కట్టడాలు తప్ప కొత్తగా ఏ విధమైన కట్టడాలు ఏర్పడినా కూడా మీరు వాటిని తొలగించాలని, అదేవిధంగా ఆ చారిత్రాత్మకంగా ఆనాడు కట్టిన ఆ కట్టడాలని అలాగే ఉంచి ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ భావితరాల వారు కూడా చూసుకునే విధంగా వాటిని నిలబెట్టాలని మరీ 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 వేడుకుంటున్నాను.